ఈరోజు మన వీడియోలో కర్ణాటక స్టైల్ బియ్యం payasam చేస్తున్నాము. బియ్యం payasam అంటే అన్నంతో వండే payasam కదండి. అది ఎలా ఏటని మీరు కంటిన్యూ వీడియో చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. బియ్యం payasamకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా. బియ్యము 250 గ్రామ్స్, బెల్లం 300 గ్రామ్స్, తేజపత్రి 2, లవంగాలు 3, ఏలక్కి 4, నెయ్యి కొంచెం, శనగపప్పు 50 గ్రాములు, ఒక కొబ్బరికాయ తురుము కావాలి. ఈ payasam వచ్చి కర్ణాటకలో అక్కి payasa అంటారండి. అక్కి అంటే బియ్యం అనమాట. ఇప్పుడు మన అక్కి payasa ఎలా చేసేదాన్ని చూసేద్దామా. Welcome back to Sushanthi vlogs. First మనం బియ్యము 1 అవర్ నానబెట్టాలి. అంటే నేను ఇక్కడ 250 గ్రామ్స్ తీసుకున్నాను. అంటే ఒక పావు కేజీ గ్లాస్లో ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నాను. ఒక 1 అవర్ నానబెట్టినామంటే రేషన్ బియ్యం కానీ మనం అన్నం వండే బియ్యం కానీ తీసుకోవచ్చు. ఒక 2 సార్లు వాష్ చేసిన తర్వాత 1 అవర్ నానబెట్టాలన్నమాట. మీరు బియ్యంతో ఎన్నో రకాల payasam తినుండొచ్చు, కాకపోతే ఇలాగ ఒకసారి డిఫరెంట్గా చేయండి, మీకే టేస్ట్ తెలుస్తుంది, సూపర్గా ఉంటుంది. సో ఇలా బియ్యం 2 సార్లు వాష్ చేసిన తర్వాత 1 అవర్ నానబెట్టడానికి పెట్టేద్దాం. ఇక్కడ నేను 50 గ్రాముల శనగపప్పు తీసుకున్నాను కదా. శనగపప్పు వేసుకుంటే చాలా చాలా అంటే తినేటప్పుడు పలుకుల్లాగా దొరుకుతుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. శనగపప్పు ఒక అరగంట నానబెట్టాలి. శనగపప్పు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కాకపోతే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. 1 అవర్ అయింది మనం బియ్యం నానబెట్టాం కదా. ఇలా నానిన తర్వాత మనం దీన్ని ఇప్పుడు రుబ్బి పేస్ట్ చేయాలి, ఓకేనా. ఉడకబెట్టకూడదండి, రుబ్బి పేస్ట్ చేయాలా. సో దానికోసమని ఒక మిక్సీ జార్ తీసుకుని మనం కొబ్బరికాయ తురుముకున్నాం కదా, కొబ్బరికాయ తురుమేసిన తర్వాత నానిన బియ్యంని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. బియ్యం వేసుకున్న తర్వాత మనం ఫ్లేవర్ కోసం ఏలక్కి తీసుకున్నాం కదా, ఏలక్కి వేసిన తర్వాత ఒక గ్లాస్ నీరు వేసుకుని నైస్గా పేస్ట్ లాగా రుబ్బుకొని వచ్చేద్దాం. మనం తీసుకున్న కొబ్బరి తురుము నైస్గా పాల్లాగా రుబ్బితేనే మనం చేసే payasam టేస్ట్గా ఉంటుంది. బియ్యం కూడా నూకల్లాగా లేకుండా నైస్గా రుబ్బాలి. మనం ఈ payasam చేస్తామంటే అడుగు మందంగా ఉన్న పాత్ర తీసుకోవాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది. కాబట్టి నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో ఒక 2 లీటర్ నీరు వేసుకుని నానబెట్టిన శనగపప్పు ఒక 50 గ్రాములు తీసుకున్నాం కదా, వేసి ఒక పక్క బెల్లం కరగబెట్టుకుందాం. డస్ట్ ఉంటుంది కదా, బెల్లం కూడా కరగబెట్టుకుంటే పటాపట మన payasam అయిపోతుంది. ఇంటికి అర్జెంటుగా చుట్టాలు వచ్చేటప్పుడు ఇంట్లో సేమియా లేదు, సగ్గుబియ్యం లేదని టెన్షన్ పడద్దు. ఇలా బియ్యం నానబెట్టి ఇటు మీరు వంట చేసేటప్పుడు వేరే వంట అన్నం పప్పు వండేటప్పుడు బియ్యం నానిపోతుంది. మీరు ఇలాగ ఈజీగా payasam చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తరువాత దీంతో వేడి వేడి బజ్జీలు, కారకారం బజ్జీలు చేస్తే సూపర్ కాంబినేషన్. శనగపప్పు ఫుల్ మెత్తగా ఉడకకూడదు, మనం తినేటప్పుడు పలుకు పలుకులుగా దొరకాలి. అలాంటప్పుడే శనగపప్పు టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుబ్బేసాం కదా మిక్సీ జార్లో కొబ్బరి తురుము, బియ్యము, ఏలకి రుబ్బాము కదా, ఆ పేస్ట్ వేసేటప్పుడు ఇంపార్టెంట్ అండి, లో ఫ్లేమ్కి టర్న్ చేసుకుని నిదానం చేసుకుని నిదానం కలపాలి. లేదంటే ఇలాంటప్పుడు ఉండలు కట్టేస్తుంది. కాకపోతే అక్కడక్కడ ఒక్కొక్క ఉండలైనప్పుడు ఇలా పట్టుకొని కొంచెం ఆ గరిటె ఇచ్చేసినామంటే ఉండలు ఉన్నది కరిగిపోతుంది. నెక్స్ట్ తేజపత్రి, లవంగాలు వేసినామంటే ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి.
మాత్రం ఇలా చేసేటప్పుడు లో ఫ్లేమ్లో payasam ఉడకాలి, మీడియం ఫ్లేమ్ కూడా పెట్టొద్దు, అడుగు మాడిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం కరగబెట్టి పెట్టాం కదా బెల్లం నీరు కూడా ఇలా ఫిల్టర్ చేసుకుని వేసుకున్నామంటే మనం తినే payasam నీట్గా ఉంటుంది. ఇలా మనం లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల్లో పావు గంట మరగబెట్టాలండి. మరిగినప్పుడు ఆ టేస్ట్ బాగుంటుంది. లేకపోతే బియ్యము చప్పుకుంటుంది కదా, ఈ బెల్లంతో పాటు ఇలా కొత్త కొత్త మరిగితేనే సూపర్ టేస్ట్గా వస్తుంది. ఇలా మరుగుతుంది కదా, ఇలాంటప్పుడు మిల్క్ మేడ్ ఒక అరకప్పు వేసుకోవాలండి. ఇలాగ వేసుకుని ఒకసారి చూడండి, మీ దగ్గర మిల్క్ మేడ్ లేదా బాదం పౌడర్ ఉన్నా కూడా బాదం పౌడర్ ఒక 5 టేబుల్ స్పూన్ పౌడరు పచ్చి నీటిలో, చల్లగున్న నీటిలో కలిపి చేసుకుంటే సూపర్ బాగుంటుంది టేస్ట్. ఓకేనా? చూడండి ఎంత థిక్నెస్గా ఉండాలి, తినడానికి మాత్రం చాలా కమ్మగా ఉంటుంది. చుట్టాలు కూడా కొత్త వెరైటీ ఇచ్చినట్టు ఉంటుంది, కొత్త వెరైటీ payasam ఇచ్చినట్టు ఉంటుంది. ఈ payasam వచ్చి కర్ణాటక స్పెషల్ అండి, అక్కి payasam అంటారు. అక్కి అంటే బియ్యం అనమాట. payasam అన్న తర్వాత మనకి డ్రై ఫ్రూట్స్ లేకపోతే కంప్లీట్ కాదు కదా. సో దానికోసం మనం ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ మార్చకూడదు. ఇలాగా ఫ్రై అయిన తర్వాత payasam మీద వేసుకోవాలి. చూడండి ఈ payasam సింపుల్ చూడండి, మనకి పాలు అవసరం లేదు. నెక్స్ట్ వచ్చి సేమియా, సగ్గు బియ్యం ఏమీ అవసరం లేదు. బియ్యం ఒక పావు కేజీ బియ్యం ఉంటే చాలు, నానబెట్టుకుని ఎంత టేస్ట్గా ఉండే payasam చేసుకోవచ్చు. చుట్టాలు వచ్చేటప్పుడు ఎమర్జెన్సీకి ఇలా payasam చేసి ఇవ్వండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈసారి payasam చేసేటప్పుడు ఈ మెథడ్లో చేయండి, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. మనం కూడా ఒక 2 రోజులు స్టోర్ చేసుకుని కూడా తినొచ్చు. ఓకేనా? ఈ payasam వేడిగున్నే కన్నా కొంచెం చల్లగైన తర్వాత తినడానికి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ కర్ణాటక స్టైల్ అక్కి payasa వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. అక్కి payasa అంటే ఏంటో తెలిసింది కదండి, బియ్యం payasam. బియ్యం payasam అంటే మనం అన్నం వండి payasam చేస్తాం అది కాదండి. 1 అవర్ నానబెట్టి మిక్సీ జార్లో రుబ్బి ఈ payasam చేసుకునేదనమాట. చాలా చాలా సులభం అండి, ఈజీగా చేసుకోవచ్చు, అంతే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ payasam కూడా. ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్.